వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ జిల్లా సీనియర్ న్యాయవాది చింతపల్లి రాంబాబు గారి బయోపిక్ మరియు సూచనలు, సలహాలు. వారిని ప్రత్యేకంగా ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం చింతపల్లి రాంబాబు గారిని.
నా పేరు చింతపల్లి రాంబాబు అండి. విశాఖపట్నం న్యాయ సీనియర్ న్యాయవాదిని. ఇంతకుముందు న్యాయవాదుల సంఘం కార్యదర్శిగా పనిచేశాను. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విశాఖపట్నం న్యాయవాదుల సంఘం అధ్యక్షుడిగా కూడా పనిచేశాను. ఈరోజు మరి అంబేద్కర్ జయంతి కాబట్టి అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీ ద్వారా అందరి న్యాయవాదులకి. మరి అంబేద్కర్ గారు కూడా ఒక ప్రముఖ న్యాయవాది అవడం మనందరికీ కూడా చాలా గర్వించదగ్గ విషయం. మరి అంబేద్కర్ గారి గురించి అందరూ కూడా మేధావులు, తర్వాత అన్ని రకాల ప్రజలు దేశంలో ఈ రోజున ఫెలిసి సంబరాలు చేసుకుంటున్నారు, ఉత్సవాలు. మరి అంబేద్కర్ గారి గురించి చెప్పాల్సి వస్తే ప్రపంచంలోనే అతి పుస్తకాలు చదివిన వ్యక్తులలో రెండో వ్యక్తి. మొదటి వ్యక్తి కార్ల్ మార్క్స్ అయితే రెండో వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బిఆర్ అంబేద్కర్ గారు చ పుస్తకాలు చదవడంలో ప్రపంచంలో రెండో వ్యక్తి అయితే, మరి వారు పుట్టినప్పటి నుంచి చనిపోయింది ఓన్లీ అరవై ఐదు సంవత్సరాలు. ఈ అరవై ఐదు సంవత్సరాల్లో కూడా వారు అసలు నిద్రపోయారా అనిపిస్తుంటుంది. చిన్నప్పటి నుంచి పడిన కష్టాలు అవ్వచ్చు, చదువుల కోసం ఆయన పాటాడవచ్చు, పెళ్ళి అవ్వచ్చు, పెళ్లి తర్వాత పిల్లలు అవ్వచ్చు. పిల్లలకు అనారోగ్యాలు చేసినప్పుడు ఈ అణగారి వర్గ వర్గాలకి ఎవరు చూస్తారని చెప్పి హాస్పిటల్ కూడా పిల్లల్ని తీసుకెళ్ళలేని సమయం ఉన్నప్పుడు పిల్లలు అణగారిన నా ప్రజల అని చెప్పి అణగారి ప్రజలకు అణగారిన ప్రజల కోసమే పోరాటం చేశారు. కాబట్టి వారి గురించి మరి రోజు రోజుకి చెప్పుకోవాల్సి వస్తే విశ్వవిద్యాలయాల పేర్లతో అవ్వచ్చు, విమానాశ్రయాలు అవ్వచ్చు, విద్య తర్వాత ఏ గ్రౌండ్లు అవ్వచ్చు, రకరకాలుగా వారి పేర్లు దినదినానికి ఎక్కువ అవుతున్నాయి తప్ప వారి గురించి ఎక్కడా కూడా తక్కువ అవ్వట్లేదు. జనరల్గా ఇప్పుడు మానవునికి ఇచ్చిన పెద్ద గొప్ప వరం ఏంటంటే వరం మరుపు. అలా మర్చిపోతూ ఉంటారు చనిపోయాక, రాను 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 రాను. అలాంటిది అంబేద్కర్ గారి విషయానికి వస్తే మరుపు కాదు కదా, ఉత్సవాలు అలా పెరుగుతూనే ఉన్నాయి ప్రపంచంలో. ఈ రోజున మరి విగ్రహాలు అవ్వచ్చు, తర్వాత వారి గురించి స్మరణ అవ్వచ్చు. నాకు తెలిసి ప్రపంచంలో మొట్టమొదటి వ్యక్తిగా దూసుకువెళ్తున్న వ్యక్తి బిఆర్ అంబేద్కర్.
దానికి కారణము వారి తాలూకా మంచి ఆ రోజున రిఫార్మ్స్ అంటే కాన్స్టిట్యూషన్ కోసం ఆ రోజున రాజ్యాంగం కొన్ని సంవత్సరాలు ఆయన రాజ్యాంగాన్ని నిర్మించిన వ్యక్తి, ఆ నిర్మించి హెడ్. మరి ఆ రోజున రాజ్యాంగంలో ఎంతో కష్టాలు పడి రాత్రనక పగలనక ఆ రాజ్యాంగాన్ని రాశారు. ఆ రాజ్యాంగం వలన ఈ రోజున ఎంతోమంది ప్రజలకు, అంటే ఒక వర్గానికి సంబంధించింది కాకుండా దేశంలో అన్ని వర్గాలకు సంబంధించిన లాభం పొందుతున్నది రాజ్యాంగం. మరి ఈ రోజున అంబేద్కర్ గారి గురించి విజయవాడలో ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం వారు కొన్ని ఎకరాలలో పెద్ద విగ్రహం కలి నిర్మించారు. అదేవిధంగా తెలంగాణలో కూడా చాలా పెద్ద విగ్రహం కొన్ని ఎకరాలలో నిర్మించారు. అదేవిధంగా మహారాష్ట్రలో కూడా వారి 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 విగ్రహాలు చాలా పెద్ద ఎకరాలలో, అంటే చిన్న చిన్న విగ్రహాలు కాకుండా ఇంకా లక్షలాది విగ్రహాలు చిన్నవి అయితే చెప్పుకుంటూ పోతే చింతపల్లి రాంబాబు విశాఖపట్నంలో నాన్నగారు ప్రభుత్వం విశాఖపట్నం న్యాయ ప్రభుత్వం గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేశారు. వారు నేను వచ్చిన వెంటనే కోర్టులోకి అంటే న్యాయవాది పరిస్థితి రావడంతోనే వారు విశాఖపట్నం న్యాయ మన గవర్నమెంట్ ప్లీడర్గా అపాయింట్ అయ్యారు. వారు ఏడు సంవత్సరాలు చింతపల్లి వీరన్న గారు మా నాన్నగారు లేట్ ఏడు సంవత్సరాలు మరి వారు గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేశారు. వారు తర్వాత నేను కంటిన్యూషన్ చేస్తూ అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా చేశాను. స్కూల్స్ స్కూల్స్ రకరకాల తణుకు, నరసాపురం, తణుకు, ఫస్ట్ హైదరాబాదు, తర్వాత నరసాపురం, తర్వాత తణుకు, తర్వాత కాకినాడ.
ఏ
లాకు వచ్చేటప్పటికి విశాఖపట్నంలోకి వచ్చి లా చదువుతూ లా ప్రాక్టీస్ చేయడం, లా అయిపోయాక లా ప్రాక్టీస్ చేయడం జరిగింది. లా ప్రాక్టీస్లో ఇలాగా నాన్నగారితో దగ్గరే ఆఫీస్లో జూనియర్గా ఉంటూ నాన్నగారు తర్వాత ఆఫీస్ని చూసుకుంటూ అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ చేశాను. తర్వాత ఈ మధ్యలో ఏడు సంవత్సరాలు, అందులో మూడు సంవత్సరాలు జస్టిస్ రాయ్ గారి దగ్గర చేశాను, త్రీ ఇయర్స్ ఫుల్ టైం. ఆ తర్వాత గోపీచంద్ గారు అనే న్యాయమూర్తి గారి దగ్గర రెండు సంవత్సరాలు, సత్యారావు గారు అనే న్యాయమూర్తి గారి దగ్గర రెండు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ చేశాను. తర్వాత దీనికన్నా ముందు న్యాయవాదుల సంఘం కార్యదర్శిగా పనిచేశాను. న్యాయవాదుల సంఘం కార్యదర్శిగా పనిచేసినప్పుడు మా ప్రెసిడెంట్ పోలిశెట్టి ఉమాబాల గారు, ఆవిడ ఇప్పటికీ గత వందేళ్ళ నుంచి మాకు తెలిసి ఊహ తెలిసిన కాడి నుంచి ఒకటే మహిళ ప్రెసిడెంట్గా విశాఖపట్నం న్యాయవాదుల సంఘానికి ఉన్నారు. ఆవిడే పోలిశెట్టి ఉమాబాల గారు. వాళ్ళ భర్త గారు కూడా పోలిశెట్టి శ్రీనివాసరావు గారు కూడా న్యాయవాదుల సంఘం అధ్యక్షుడిగా పనిచేశారు. మరి వారు ప్రెసిడెంట్గా ఉండగా నా అదృష్టం కొద్ది నేను అప్పుడు సెక్రటరీని. అయితే నేను సెక్రటరీని కానీ మా టెన్యూర్ అంతా కూడా సుమారుగా హైకోర్టు బెంచ్ యాజిటేషన్లోనే ఎక్కువగా గడిచిపోయింది. ఆ హైకోర్టు బెంచ్ యాజిటేషన్ చాలా సీరియస్గా ఉత్తరాంధ్ర అంతా కూడా చేశాం. ఉమ్మడి జరిగిన అది బెంచ్ యాజిటేషను. తర్వాత మూడు ఇరవై నాలుగులో విశాఖపట్నం న్యాయవాదుల సంఘం అధ్యక్షుడిగా మంచి మెజార్టీతో గెలిపించారు న్యాయవాదులు. వారందరికీ కూడా మరొకసారి మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి నేను Andhra Pradesh A P land titling act agitation వచ్చింది చివరిగా. ఆ చివరిలో రాష్ట్రంలో పదమూడు మంది ముఖ్య బార్ ప్రెసిడెంట్లు ఉన్నాం, జిల్లాకు ప్రెసిడెంట్ చొప్పున. మరి పదమూడు మంది ప్రెసిడెంట్లు కూడా ఎవరికారే యాజిటేషన్ చేశారు, ఏ బార్ కారే కమిటీ. కానీ మాది ఆరు వేల మంది పైచిలకు, ఆరు నుంచి ఆరు వేల ఐదు వందల మంది ఉన్నారు. అందులో మహిళా న్యాయవాదులు పదిహేను వందల మంది ఉన్నారు. కాబట్టి నేనేం చేశానంటే ఈ యాజిటేషను ఎగ్జిక్యూటివ్ కమిటీ అంటే ప్రెసిడెంట్గా మేము చేయలేక ఫుల్ పూర్తిగా న్యాయం చేయలేమనే ఉద్దేశంతో ఒక స్టీరింగ్ కమిటీని కూడా ఏర్పాటు చేశాము. ఆ స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేసి ఈ యాజిటేషన్ తాలూకా పని వారికి అప్పచెప్పడం జరిగింది. ఏ బారు కూడా స్టీరింగ్ కమిటీ వేసిన దాఖలు లేవు, ఎక్సెప్ట్ విశాఖపట్నం బార్ అసోసియేషన్. దానికి గల కారణం ఆ యాజిటేషన్ చాలా బాగా చక్కగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇంప్లిమెంటేషన్ అవ్వకుండా చూడాలన్న ఉద్దేశంతో ఆ రోజున మరి విశాఖపట్నం న్యాయవాదుల సంఘం అధ్యక్షుడిగా ఉంటూ ఆ కార్యక్రమం చేయడం జరిగింది. పదమూడు మంది బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్లు కూడా అమరావతి అప్పటి ముఖ్యమంత్రి గారు రమ్మని చెప్తే మేము వెళ్ళాము. పదమూడు మంది బార్ ప్రెసిడెంట్లు వెళ్ళే వెళ్తే అక్కడ కలవడానికి ముఖ్యమంత్రి గారు దగ్గరికి వెళ్తే వారు కాదు పిఏ గారిని కలండి అని చెప్పి అక్కడ చెప్తే ధనంజయ రెడ్డి గారిని వెళ్ళి కలవడం జరిగింది. అప్పుడు ఈ యాజిటేషన్ గురించి నేను మిగతా బెజవాడ ప్రెసిడెంట్ గారు అయితేనేమి, తర్వాత ఇంకా ఇతర ప్రెసిడెంట్లు, అన్యాయము, యాభై ఐదు వేల మంది న్యాయవాదులు ఈ రోజున రోడ్డు మీద పడి దీన్ని వ్యతిరేకిస్తున్నాం, ఈ టైంలో ఈ కార్యక్రమం చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి నా ఉద్దేశం ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఏది కూడా చక్కగా రాజకీయాల వరకు వస్తే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో నేను చూస్తున్నది ఏంటంటే రాజకీయాల్లో చాలా దారుణంగా ఒకరికొకరు కించపరుచుకుంటున్నారు. ఇది న్యాయవాదిగా నాకు చాలా బాధ వేస్తూ ఉంటుంది. ఎందుకంటే రాజకీయాలు చేయొచ్చును, ఏ పార్టీలోనైనా ఉండవచ్చును, ఎవరి ఇష్టం వారిది. అందులో ఎంత చక్కగా మాట్లాడామో అసలు పరుషుదాలు ఉండేదా, మా మాటలు కత్తులు నోటితో దూసుకుపోతూ ఉండేవి మనసుల్లోకి. దాంతో వాళ్ళు బాధపడి మేము చెప్పిన మాటలను ఒబే చేస్తుండేవారు. ఇప్పుడు ఉపయోగిస్తున్న అసలు ఆ రికార్డ్స్లో ఎక్కించడానికి అవకాశం ఉందా, భవిష్యత్తులో ఈ రికార్డ్స్ చూస్తే ప్రజలు ఏమనుకుంటారనే ధోరణిలో ఉంది. మరి ఈ రోజున అసెంబ్లీ కూడా డైరెక్ట్గా ఇస్తున్నారు, ఆ మాటలు కూడా చూస్తున్నాం. మంచి మా భావన తీసుకొచ్చి నాయకులుగా తయారవ్వాలి తప్ప ఎన్ని ఆరాటాలు చేయండి, ఎన్ని పోరాటాలు చేయండి, ఎన్ని కష్టాలు పడండి, బూడిదే. ఎవరికైనా చివరికి మిగిలేది బూడిదే. మనందరం కూడా అండర్ this ఈరోజు లేచామంటే అమ్మ లేచాము, దేవుడు సర్వేలెన్స్లో మనం ఉన్నాము కాబట్టి జాగ్రత్తగా మనం మసులుకోవాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, ఇతరులు చాలా గౌరవించాలనే ఉద్దేశం అందరికీ ఉండాలని చెప్పి ఈ సందర్భం ఈ పరుషజాలాలు ఉపయోగించే ప్రతి వ్యక్తికి కూడా రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటంటే మనం భావితరాలకి చూపించాల్సిన పద్ధతులు ఇప్పుడు వేరేగా చూపించాలి. ఈ రకంగా చూపించుకుంటూ వెళ్తే సమాజం ఇంకా చాలా ఇబ్బంది పడుతుంది. న్యాయవాదులకి సూచనలు ఏంటంటే ఖచ్చితంగా న్యాయవాదులు శ్రమిస్తే, కష్టపడితే ఫలితం ఉంటుంది. కష్టానికి మించినది ఏది లేదు. కష్టం అంటే ఏమీ లేదు. పుస్తకాలు రోజుకు రెండు మూడు గంటలు లా పుస్తకాలు చదువుకోవాలి. తర్వాత రోజుకు రెండు మూడు గంటలు డ్రాఫ్టింగ్ డ్రాఫ్టింగ్ అంటే నేర్చుకోవాలి. అదేవిధంగా పనున్నా లేకపోయినా పది నుంచి ఐదు గంటల వరకు కోర్టులో ఉండాలి. ఏ కోర్టులో ఏ వర్క్ అవుతుంది, ఎలాగ అవుతుంది, ఏ కేసు ఎలా నడుస్తుంది అనేది తెలుసుకోవాలి. గురువారు చెప్పేది కొంత అయితే మన స్వతహాగా కోర్టులో కూర్చొని తెలుసుకునేది కొంత. కాబట్టి జూనియర్ న్యాయవాదులకు, మహిళలు కావచ్చు, జూనియర్లకు కావచ్చు, అందరికీ చెప్పేది ఒకటే, రాష్ట్ర వ్యాప్తంగా ఏ జూనియర్ అయినా సరే ఖచ్చితంగా టెన్ టు ఫైవ్ కూర్చోవాల్సిందే. ఎందుకంటే వృత్తిని నమ్ముకున్నవారు, దైవాన్ని నమ్ముకున్నవారు, తల్లిదండ్రులు నమ్ముకున్నవారు జీవితంలో పాడైపోయిన సంఘటనలు ఏమీ లేవు. ఇది వృత్తి, వృత్తిని నమ్ముకోవాలి. నమ్ముకోవాలన్నప్పుడు లా అయిన కాడి నుంచి ten thirty to five thirty or ten to five కోర్టులో ఉండాల్సిందే. మీకు పనున్నా లేకపోయినా, పని లేకపోతే పని జరుగుతున్న చోటకెళ్ళి కూర్చొని ఎలా జరుగుతుందని అబ్జర్వ్ చేయాలి. అప్పుడు చక్కగా మంచి న్యాయవాదులు తయారవుతారు. ఇకపోతే నాకు తర్వాత ఇంకొక మంచి మిత్రుడు ఇద్దరం కలిసి సర్క్యూట్ హౌస్లో సుప్రీంకోర్టు జడ్జి గారు రవిచంద్రన్ గారు ఆ రోజు కలిస్తే వారు ఏం చెప్పారంటే, ఏమండి మీరు ఇక్కడ విశాఖపట్నం నుంచి విజయవాడ మూడు వందల కిలో నాలుగు వందల కిలోమీటర్లు కేసులు ఉంటే మీరు ఇక్కడి నుంచి విశాఖ విజయవాడ వెళ్ళి మీరే అపీర్ అయ్యి seniors chief justice of Andhra Pradesh గారి దృష్టిలో కేసులుంటే పడితే మీరు ఇక్కడి నుంచి న్యాయమూర్తులు అయ్యే అవకాశం ఉంది. కర్ణాటకలో అలాగా మేము ఇద్దరు న్యాయమూర్తి న్యాయవాదులు న్యాయమూర్తులుగా చేశాం. కాబట్టి ఇది పెద్ద కష్టమైన పనేం కాదు. ఇక్కడి నుంచి కూడా మీరు విజయవాడ వెళ్ళి అక్కడ కేసులు చేసుకొని అక్కడ ఇక్కడి నుంచి న్యాయమూర్తులు అయ్యే అవకాశం ఉందని చెప్పారు. మరి ఆ రకంగా వారు చెప్పిన తర్వాత మొత్తానికి ఎప్పుడో మొత్తానికి అదేవిధంగా జస్టిస్ స్వామినాథన్ గారు విశాఖపట్నం నుంచి డైరెక్ట్గా హైకోర్టు న్యాయమూర్తి అయ్యారు. మరి అదేవిధంగా ఇక్కడ ప్రాక్టీస్ చేసి హైకోర్టుకు వెళ్ళిన ఇద్దరు న్యాయవాదులు న్యాయమూర్తులు అయ్యారు, చీమలపాటి రవి గారు, దేవానంద గారు. నేను చెప్పేది ఏంటంటే ఎక్కడున్నా ఇక్కడ ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళి విజయవాడలో గుర్తించి హైకోర్టు న్యాయమూర్తులు అవ్వచ్చు. కాకపోయినప్పటికీ మహిళలకి ఖచ్చితంగా ఇక్కడ విశాఖపట్నంలో పదిహేను వేల మంది ఉన్నారు, పదిహేను వందల మంది ఉన్నారు. కాబట్టి ఇక్కడి నుంచి సరైన మంచి చక్కని బాగా సబ్జెక్టు కలిగి నేను న్యాయమూర్తి అయ్యే అర్హత ఉందని అనుకుంటే డైరెక్ట్గా చీఫ్ జస్టిస్ గారిని ఇక్కడి నుంచి వెళ్ళి అయ్యా అని మనం రిక్వెస్ట్ చేస్తే వారు కూడా ఇక్కడి నుంచి ఒక మహిళని న్యాయమూర్తిగా చేయడానికి అవకాశం ఉన్నది. కాబట్టి మహిళలకు, విశాఖపట్నం మహిళలకు ఆల్రెడీ నేను మన డయా I mean మీటింగ్లో రెండుసార్లు చెప్పున్నాను. మహిళలు తయారైతే ఆ రకంగా ఒకరిద్దరు మహిళల్ని డైరెక్ట్గా హైకోర్టు న్యాయమూర్తులుగా విశాఖపట్నం చేసే అవకాశం ఉందని మీ ద్వారా మహిళలందరికీ కూడా మరొకసారి తెలియజేసుకోవడం జరుగుతుంది.